Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషిని ఇంటికి తిరిగి తీసుకుని వచ్చి దత్తత కార్యక్రమాన్ని ఆపేసిన ఫనేంద్ర, షాక్లో శైలేంద్ర, దేవయాని. ఇంతకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు నిజంగానే ఫనేంద్ర రిషిని తిరిగి తీసుకుని వచ్చాడా? మరి రిషిని చూసిన మహేంద్ర మనుని దత్తత తీసుకోవడం ఆపేస్తాడా? అసలు ఏం జరగబోతుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. మహేంద్ర అయితే తను అనుకున్న మాట ప్రకారంగానే మనోని దత్తత తీసుకోవాలనుకోవడం తన నిర్ణయాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కూడా చెప్పేస్తాడు. ఇక తన సన్నిహితులు, తన తోటి ఫ్రెండ్స్ అందరికీ కూడా కాల్ చేసి తన నిర్ణయాన్ని చెప్తూ ఉంటాడు మహేంద్ర. మహేంద్ర నిర్ణయంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కాకపోతే మహేంద్ర మాత్రం తన ఫ్రెండ్ అయిన ఒక పోలీస్ ఆఫీసర్కి కూడా కాల్ చేయడం జరుగుతుంది. అతనికి నేను మను అనే ఒక అతన్ని నేను నా కొడుకు దత్తత తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి మహేంద్ర తన నిర్ణయాన్ని తన పోలీస్ ఆఫీసర్ అయినటువంటి ఫ్రెండ్కి అయితే చెప్తాడు. ఏంట్రా నువ్వు అసలు ఏం చేస్తున్నావు? సడన్ గా అసలేంటి ఇంత పెద్ద షాక్ ఇచ్చావు? ఆల్రెడీ ఒక కొడుకు రిషి ఉన్నాడు కదా, మరి ఇప్పుడు ఎందుకు మనోని ఎందుకు దత్తత తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నావు? లేదురా, నేను నిర్ణయం చేసుకున్నాను, ఇక అదంతే. నువ్వు కూడా ఆ కార్యక్రమానికి వస్తే నీకే క్లియర్గా అన్నీ అర్థమవుతాయి. రిషి ఒకడే కాదు, మనో కూడా నాకు ఇద్దరు కొడుకులు అని చెప్పేసి మహేంద్ర తన నిర్ణయాన్ని అయితే చెప్తాడు తన ఫ్రెండ్ తోటి. మాటలకు తన ఫ్రెండ్ కూడా షాక్ అయిపోతాడు. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? అవునరా, నిజంగానే నాకు ఇద్దరు కొడుకులు, దత్తత కార్యక్రమం పెట్టింది కూడా కేవలం దానికోసమే. అక్కడికి నువ్వు వచ్చిన తర్వాత నీకే తెలుస్తుంది కదా, అన్ని నిజాలు బయటపడతాయి. ఖచ్చితంగా ఆ కార్యక్రమానికి రావాలి తప్పకుండా, సరేనా అని చెప్పేసి అంటూ తన ఫ్రెండ్ అయితే ఇన్వైట్ చేయడం జరుగుతుంది మహేంద్ర. తన ఫ్రెండ్ మాత్రం ఆలోచిస్తాడు, అసలేంటి వీడు ఇలా చేస్తున్నాడు, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నాడు, రిషి ఉన్నాడు కదా, అసలు మళ్ళీ మనో కొడుకేంటి, అసలేం జరుగుతుంది అక్కడ అని చెప్పేసి అంటూ మహేంద్ర గురించి ఆలోచిస్తూ ఉంటాడు తన ఫ్రెండ్ అయితే. ఇక్కడ ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా మరోపక్క ఫణేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలు మహేంద్ర తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అయినదేనా, అసలు సరైన రూట్ లోనే వెళ్తున్నాడా, లేకపోతే దీనివల్ల అసలు ఫ్యూచర్ లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడా? ఇప్పుడు నేను అసలు ఏం చేయాలి? మహేంద్రకి నేను అసలు గట్టిగా ఏమీ చెప్పి మాట్లాడలేను. మహేంద్రతో నేను అసలు సూటిగా మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే తను అసలు చాలా బాధలో ఉన్నాడు. మరో పక్కేమో తన భార్య జగతిని కోల్పోయాడు, ఇప్పుడేమో రిషి దూరంగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు గనక నేను మనో విషయంలో చాలా సీరియస్ గా గట్టిగా చెప్పాను అనుకో, నేను కూడా మహేంద్రకు దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. మా ఇద్దరి మధ్య మాటలు మనస్పర్ధల వల్ల మా ఇద్దరి మధ్య దూరం పెరిగితే నేను అది తట్టుకోలేను. అసలు ఈ మహేంద్ర చేస్తున్నది ఎంతవరకు కరెక్ట్ అసలు అని అంటూ మహేంద్ర గురించి తను తీసుకున్న నిర్ణయం గురించి ఫణేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో దేవి అనేది ఫణేంద్ర దగ్గరకు వస్తుంది. ఏంటండి అలా ఉన్నారు, చాలా సీరియస్ గా ఆలోచిస్తున్నట్లున్నారేంటి, మహేంద్ర చెప్పిన నిర్ణయం గురించేనా, ఆ దత్తత కార్యక్రమం గురించేనా అని చెప్పేసి అడుగుతుంది దేవయాని ఫణేంద్రని. ఇలా ఏమీ మాట్లాడకుండా ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోకుండా ఎప్పుడు కూడా ఇలానే కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అసలు ఎలా జరుగుతుంది చెప్పండి? మీరే ముందుండి ఏదో ఒకటి చేయాలి. ముందడుగు వేసే ఆ దత్తత కార్యక్రమం జరగకుండా మీరే ఆపేసేయాలి. దేవి అని ఈ కార్యక్రమాన్ని నేను అసలు ఆపాలి అని చెప్పేసి నేను అస్సలు అనుకోవడం లేదు.
కార్యక్రమం జరిగితే దాని తర్వాత పరిణామాలు అసలు ఎలా ఉంటాయా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. మహేంద్ర చేస్తున్నది ఒకవైపు చాలా మంచి పనైనా సరే మరోవైపు అసలు ఏమనుకుంటుంది, మనకు ఆల్రెడీ కన్న తండ్రి ఉంటాడు కదా అని చెప్పేసి అంటూ మనో గురించి ఆలోచిస్తున్నా అని చెప్పేసి అంటాడు దేవి అనేతో ఫణేంద్ర. కాదండి, మీరు అసలు ఒకసారి ఆలోచించాలి కదా, సడన్ గా ఇప్పుడు రిషి వస్తే పరిస్థితి ఏంటి? మహేంద్ర మనోని తన వారసుడిగా అనుకుంటాడా? రిషియే కదా మహేంద్రకు కొడుకు, అసలైన వారసుడు, ఆస్తులో కానీ ప్రతి దానిలో వాటా ఉంటుంది కదా. దత్తత తీసుకున్న తర్వాత మనో మహేంద్రకి కన్న కొడుకు అయిపోతాడు కదా, కొడుకు స్థానంలో తను చేరిపోతాడు. ఆ తర్వాత రిషి వాల్యూ అసలు ఎలా ఉంటుంది, తనకంటూ ఎక్కడుంటుంది? దేవి అని తనకున్న ఆలోచనలన్నీ కూడా లేనిపోనివన్నీ ఫణేంద్రకు చెప్పడంతో అవును దేవి అని నువ్వు చెప్పింది కూడా కరెక్టే, రిషి కనుక తిరిగి వస్తే ఈ విషయాన్ని అసలు అంగీకరిస్తాడా, దీనికి అసలు ఒప్పుకుంటాడా లేదా, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు కనుక మనం అసలు ఒకటే ఒక్క మార్గం ఉంది, రిషిని తిరిగి తీసుకుని రావాలి. రిషి కనుక ఇక్కడికి వస్తే దత్తత కార్యక్రమం జరుగుతుందో లేదో ఆ తర్వాత చూడాలి. రిషి తిరిగి వస్తేనే దీనికి పరిష్కార మార్గం దొరుకుతుంది. అసలు రిషి ఎక్కడున్నాడు, ఏమైపోయాడు, ఎవరికి కూడా సరైన ఆధారం తెలియడం లేదు అని అనుకుంటూ రిషి గురించి ఆలోచిస్తూ ఉంటాడు ఫణేంద్ర. ఫణేంద్ర మాటలకి దేవి అని కూడా ఆలోచిస్తుంది. అవునండి, రిషి కనుక తిరిగి వస్తే ఈ దత్తత కార్యక్రమం ఖచ్చితంగా ఆగిపోతుంది. ఎలాగైనా సరే రిషిని పట్టుకుని తిరిగి తీసుకుని రావాలని చెప్పేసి దేవి అని కూడా చెప్తూ ఉంటుంది. అలా దేవి అని ఫణేంద్ర మాట్లాడుకున్న తర్వాత అక్కడి నుంచి దేవయాని అయితే శైలేంద్ర దగ్గరికి వెళ్తుంది. ఫణేంద్ర అన్న మాటలను అయితే శైలేంద్రకి అయితే చెప్తుంది. ఇక ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. మాట్లాడుతున్నావు అమ్మ, నీకు అసలు కొంచెమైనా మైండ్ ఉందా? అసలు రిషి తిరిగి రావడం ఏంటి? అలా రిషి గడే తిరిగి రాకూడదు, వాడిని చంపేయాలని చెప్పేసి నేను ప్లాన్స్ చేస్తుంటే మీరేంటి ఎలా చేస్తున్నారు? అసలు రిషిని చంపడం కాదు నాన్న, అది తర్వాత చూసుకుందాం. రిషి వస్తేనే ఈ కార్యక్రమం ఆగిపోతుంది. మనోని దత్తత తీసేసుకుంటాడు మీ బాబాయి. ఇక మనో రిషి ఇద్దరు కొడుకులైపోతారు మీ బాబాయికి. ఆ ఇద్దరు నీకే ఎదురు తిరుగుతారు. రిషి కనుక తిరిగి వచ్చాడంటే ఈ కార్యక్రమం ఆగిపోతుంది. రిషి మన చెప్పు చేతల్లో ఉంటాడు, నేను ఏది చెప్తే అది వింటాడు కాబట్టి మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం దత్తత తీసుకోవడం ఆగిపోతుంది. తర్వాత నెమ్మదిగా రిషి మనకి కాలేజ్ అప్పచెప్పేస్తాడు. అరే మమ్మీ, నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది, కానీ ఇప్పుడు అసలు ఆ రిషి గాడు ఎక్కడున్నాడో మనకు ఎలా తెలుస్తుందని చెప్పేసి అంటాడు శైలేంద్ర. చూడు శైలేంద్ర, నువ్వే వాడిని పట్టుకోవాలి, ఉన్న ఇన్ఫ్లుయెన్స్ తో ఎలాగైనా సరే రిషిని తెలుసుకోవాలి, ఖచ్చితంగా రిషి నీకు దొరుకుతాడు అని చెప్పేసి అనుకుంటూ దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా రిషి గురించి వెతకడం మొదలు పెడతారు. అసలు రిషి ఏమైపోయాడు, ఎక్కడున్నాడు, ముందు అసలు రిషిని తిరిగి తీసుకునేస్తే గానీ ఈ దత్తత కార్యక్రమం ఆగిపోతుంది, అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇటువైపు వస్తారకి ఇచ్చిన 3 నెలల గడువు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కూడా రిషిని తిరిగి తీసుకుని రాలేదు. అసలు రిషి నిజంగా ఇప్పుడు బ్రతికున్నాడా, లేకపోతే ఏదైనా ప్రాబ్లంలో సమస్యలు ఇరుక్కుపోయాడా, అసలేం జరుగుంటుంది? ఎలాగైనా సరే రిషిని వెతకాలి అని చెప్పేసి అనుకుంటూ ఫణేంద్ర అయితే రిషిని వెతుక్కుంటూ వెళ్తాడు. ఆ విధంగా కొన్ని రోజులైతే గడుస్తూ ఉంటాయి. మహేంద్ర అనుకున్నట్టుగానే దత్తత కార్యక్రమం రోజైతే రానే వస్తుంది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి అయితే వచ్చేస్తారు. కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ కూడా అసలు మహేంద్ర ఏంటి ఇలా చేస్తున్నాడేంటి అని చెప్పేసి అంటూ రకరకాల ప్రశ్నలతో అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. దత్తత కార్యక్రమానికి పూజకి సంబంధించిన అన్ని కార్యక్రమాలు కంప్లీట్ అవ్వంగా పూజలో కూర్చొని మహేంద్ర, మనో అందరూ కూడా పూజ చేస్తూ ఉండగా కార్యక్రమం అయితే మొదలవుతూ ఉంటుంది. ఇక ఈ లోపల సడన్ గా ఫణేంద్ర అయితే రిషిని తీసుకుని రావడం జరుగుతుంది.
రిషిని తిరిగి తీసుకుని వచ్చిన ఫణీంద్ర రిషిని చూసి మహేంద్ర, మను, వస్తారా అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మహేంద్ర ఒక్కసారిగా హోమంలో నుంచి పైకి లేచి నన్ను రిషి అని చెప్పేసి అంటూ రిషి దగ్గరికి గబగబా పరిగెత్తడం అయితే జరుగుతుంది మహేంద్ర. మరొక వైపు వస్తారా కూడా రిషిని చూసి షాక్ అయిపోతుంది. నీళ్ళు పెట్టుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో అసలు ఏం జరగబోతుంది అనేది. నిజంగానే దత్తత కార్యక్రమాన్ని ఆపేయడానికి ఫణీంద్ర రిషిని తిరిగి తీసుకుని రాబోతున్నాడా? రిషి వచ్చిన తర్వాత మహేంద్ర ఎటువంటి నిర్ణయాన్ని తీసుకుంటాడు? రిషితో పాటు మనును కూడా తన కొడుకు స్వీకరిస్తాడా? అసలు ఏం జరగబోతుందని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే డైలీ గుప్పెడంత మనసు సీరియల్ని చూస్తూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.